బీర్బల్ చిలుక దివ్యదృష్టి.
ఒకప్పుడు అక్బర్ చక్రవర్తి తనకెంతో ఇష్టమైన ఉంగరం కనిపించక బాధపడుతూ ఉంటాడు. రాత్రి పడుకునేటప్పుడు ఉంగరాలు తీసి పక్కనున్న బల్లపై పెట్టి ఆయన హాయిగా నిద్రపోయాడు. కానీ ఉదయం లేచి చూస్తే ఒక ఉంగరం మాత్రం కనపడకుండా పోయింది. గది మొత్తం వెతికించినా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది.
ఎవరెక్కడా? రాజభవనం తలుపులు మూయించేయండి. బీర్బల్ మాత్రమే పిలిపించండి.
అని ఆదేశం ఇస్తాడు. కొంతసేపటికి బీర్బల్ తన భుజం మీద ఒక చిలుకని పెట్టుకుని వస్తాడు. అప్పటికి రాజభవనంలో ఉన్న వారందరినీ ఒక పక్కగా నించోబెడతారు. ఉంగరం పోయిన బాధలో ఉన్న అక్బర్ చిలుకతో వచ్చిన బీర్బల్ను చూసి కాస్త కోపం తెచ్చుకుంటాడు.
బీర్బల్, చిలకతో జ్యోతిష్యం చెప్పించడానికా నిన్ను పిలిపించింది?
అని గట్టిగా అరుస్తాడు. కానీ బీర్బల్ మాత్రం నవ్వుతూ ఇలా అంటాడు.
జహాపన, నీకు ఈ చిలుక గొప్పతనం గురించి తెలియదు. దీనికి దివ్యదృష్టి ఉంది. చోరీ చేసింది ఎవరో ఇట్టే పసిగట్టి వాళ్ల భుజం మీద వాలి దొంగ దొంగ అని అరుస్తుంది. అప్పుడు వెంటనే ఆ వ్యక్తి చేతులు నరికించాలి. లేకపోతే ఈ చిలుక అలా అరుస్తూనే ఉండి చనిపోతుంది.
అని చెప్తాడు. ఆ మాటలు విన్న వెంటనే రాజుకి చాలా ఆశ్చర్యం వేస్తుంది.
అంత గొప్ప చిలుకను చావనిస్తామా? చిలుక వాలిన వెంటనే ఆ వ్యక్తి చేతులు గాల్లోకి తెగపడతాయి.
అని అక్బర్ గట్టిగా అంటాడు. అప్పుడు బీర్బల్ జహాపన అలాగే అంటూ బీర్బల్ చిలుకను తన చేతుల్లోకి తీసుకొని దాని తల మీద నిమురుతాడు. చిలుక వెంటనే
దొంగ దొంగ దొంగ.
దొంగ అని అరుస్తూ గాల్లోకి ఎగురుతుంది. ఆ అరుపులు వినగానే వరుసలో నిలబడిన ఒక వ్యక్తి భయంతో పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. ఇక వెంటనే భటులు అతన్ని పట్టుకుంటారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ చిలుకకు నిజంగానే దివ్య దృష్టి ఉందా అని ఎంతో ఆశ్చర్యంగా బీర్బల్ని అడుగుతాడు అక్బర్. అప్పుడు బీర్బల్
దివ్యదృష్టా కాదు మహారాజా, దానికొకే ఒక్క మాట తెలుసు, దొంగ. అంతే. దాని తల నెమ్మదిగా నిమిరితే అరిచేస్తుంది. దొంగ మాత్రం తన మనసులో భయపడిపోయాడు. అందుకే బయట పడిపోయాడు.
అని ఉన్న విషయం చెప్పేశాడు బీర్బల్. బీర్బల్ తెలివితేటలకి ముచ్చట పడిన అక్బర్ ఆనందంతో అతడిని కౌగిలించుకొని ఎన్నో విలువైన బహుమతులను ఇచ్చి పంపిస్తాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్లో తప్పకుండా చెప్పండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.